ఈసారి ఆమె రోజా ఏమైంది తెలుసా?
ఆ, ఆ.
అరే ముఖ్యమంత్రి అవుతుంది.
ముఖ్యమంత్రి అవుతుంది.
ఆ ముఖ్యమంత్రి అవ్వాలని ఆమె కోరిక. అందుకే రోడ్డెక్కి అలా ధర్నాలు అవి చేస్తుంది.
ఆ,
ఒక ఆడదాని పరువు ఇంకా నువ్వే తీస్తాను అక్కడ ఇప్పుడు, అవునా కాదా?
అవునవును.
ఏ పార్టీలో ఉన్నా ఎక్కడున్నా ఆడదే కదా. మరి ఈమె రోడ్డెక్కి వాళ్ళ పరువు తీస్తున్నావుగా, ఎమ్మెల్యేని గురించి కాదు నేను అనేది, ఆయన ఆమె పక్కన ఉన్న ఆమె గురించి కూడా ఆలోచించాలి కదా.
ఇవి ఎప్పుడు ఇప్పుడు వాళ్ళ పార్టీలో ఎప్పుడైనా ఇట్లా జరిగినప్పుడు ఎప్పుడు రోడ్డు మీదకి ఎందుకు ఎక్కలేదు?
అప్పుడు ఎందుకు ఎక్కది? వాళ్ళ పార్టీకి డ్యామేజ్ అవుతుందని ఎక్కది.
అంతేగాని ఆడపిల్ల గురించి అవసరం లేదు ఇంక.
ఆడపిల్ల గురించి ఆమెకు అవసరం లేదు, ఎవరు స్వార్థం వాళ్ళు చూసుకుంటాడు.
ఆ, ఉమ్,
రోజా గురించి మాట్లాడాలంటే నిజంగా చాలా ఉంటది, కానీ ఎందుకు పవన్ కళ్యాణ్ అనగానే ఆమె లటుక్కు ఊరుకోతుంది.
ఉమ్.
మరి ఆయన ఏం చేసిండో ఏమందని
ఇష్టమా అమ్మా పవన్ కళ్యాణ్ అంటే ఇష్టమేమో రోజాకి? లవ్ చేసింది, లవ్ చేసింది అంటావా?
ఇక అది ఆమె మనసత్తానికి తెలవాలి. మూడు పెళ్లిళ్ళు అది ఇది అనొద్దు రోజా.
ఆ, నా పేరు వస్తుంది నా చూడా.
ఇంకొకసారి అంటే ఆడాలమ్మ చూసుకుంటావు.
ఆ.
ఇంకో మూడు పెళ్లిళ్ళు అది అనొద్దు, ఎందుకంటే ఎప్పుడు ఇక సావుదాల కొత్త అంటే ఇంకా మూడు పెళ్లిళ్ళు మూడు పెళ్లిళ్ళు అయ్యానా?
అంటే ఆయన దగ్గర అది తప్ప లోపం ఇంకేమీ లేదని వీళ్ళందరూ చేస్తారా?
ఆయన కాడ ఏం లోపం లేదు. ఆయన సొంతం పైసలు పెట్టి ఎక్కడో పల్లెటూరులకు రోడ్లు వేపించి కరెంటు పెట్టి అన్ని మంచిగా చేస్తాడు కదా.
ఆ, ఆ,
ఆ మరి ఆయన ఈమె ఈమె చేసిందా? ఈమె సొంతం అక్రమంగా బొచ్చ సంపాదించింది, ఆ డబ్బంతా పెట్టి చేసిందా?
ఆ, ఆ,
మరి చేయలేదు కదా, మంచిగా దాచుకున్నావు కదా. ఆయన పేరు కోసమా లేకపోతే ఉన్న నాలుగు రోజులైనా మంచి చేయాలన్నాడు, వచ్చిండు. చేసేటోళ్ళు చేయని చేయని రాదు. అలా ఏదో వాళ్ళ పార్టీలో ఒక్కడు తప్పు చేస్తే అందరిని బయటికి లాగడం అది ఎక్కడ కరెక్ట్? రోజాకు ఎక్కడ ఎండ్ అయిద్దంటే ఇంకా టైం ఉంది, ఇవన్నీ ఇంకా బయటికి తీయాలి కదా, బయటికి లాగాలి కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఏమో మాస్క్ పెట్టుకొని మాట్లాడి ఆడిది ఉంది కదా, దాన్ని చూసి ఇంకా చాలా మంది నేర్చుకుంటారు.
ఆ,
అసలు అంటే ఆడవాళ్ళని అసలు వదిలిపెట్టద్దు, మగాళ్ళని కూడా వదిలిపెట్టద్దు. మొగాళ్ళని చాలా మంది ఈమె వెనకేసుకొస్తున్నాను, మొగాళ్ళని నేను ఎవరిని వెనకేసిన ఫ్యామిలీలు అన్ని ఇలా కూలిపోతున్నాయి.
ఆ.
చాలా మేము చూసుకుంటానే ఉన్నాం. ఆడదానికి కూడా సిగ్గుండాలి, మొగోడికి కూడా సిగ్గుండాలి.
మరి ఇప్పుడు వీడియోలలో మాస్కులు లేవు కదా, ఇప్పుడు బయట ఎందుకు పెట్టుకోవడం?
ఇప్పుడు పెట్టుకుంటాను ఎప్పుడు, ఎందుకంటే నన్ను బాగా క్లియర్ గా చూడమని పెట్టుకుంటాను.
ఆ.
నా ముఖం బాగా చూడండి, అందరికీ మరి నేను కనిపించాలి కదా అని.